సిద్ధం ఉండాలని పిలిపిచ్చారు ఆ భూమి బ్యాచ్కి చెప్తున్నా ఊర్లో పెట్టేసి కుర్చీకి ఒక స్టోరీ ఉంది అందుకే కుర్చీ వచ్చింది ఆ భూమ్ భూమి బ్యాచ్కి చెప్తున్నా చొక్కా చేతులు మరుత పెట్టుకుంటే ఇక్కడ ఊరుకునే దానికి పసుపు సైన్యం గాని జన సైనికులు వేరు మా జోలికి రావద్దు మేము ఎవరిని వదిలిపెట్టాం మా పసుపు సైన్యం జన సైనికులు ఒక్కసారి ఇట్లా చేస్తే మీ సీటు కూడా మర్చే బాధ్యత మేము తీసుకుంటాం జగన్ మీ బ్యాచ్ కి బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ కావాలి కానీ మాకు ఆ పసుపు జెండా చూస్తేనే నూతన ఉత్సాహం ఈ సభాముఖంగా జగన్ కి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా మా జోలికి రావద్దు పరపాట్నం వస్తే నీ సీటు మర్చిబెట్టి నీకు సీటు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఎలా చేస్తామో చూపించాలాకొకసారి ఇదిగో బా జగన్ రెడీనా రెడీనా సీటు మార్త పెడదా రెడీనా వదులుతామా జగన్ని జగన్ చూస్తే ప్యాలెస్ లో ఒక పిల్లి గుర్తొస్తుంది ఆయన చేస్తున్న తప్పులు చూపించడానికి రైతులు చేసిన అన్యాయం చూపించడానికి రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా కొంతమంది తీశారు ఆ సినిమా బయటికి రాకుండా అడ్డుకున్నాడు ఆ రాజధాని ఫైల్స్ సినిమా చూస్తేనే జగన్ కి భయం రాజధాని ఫైల్స్ రాకుండా బయటకు రాకుండా చేశాడంటే దాని అర్థం ఒక రైతుల్ని చూస్తే జగన్ కి ఉచ్చబడుతుంది రాజధాని విషయంలో జగన్ ఎన్ని రకాలుగా జే టర్న్లు తీసుకున్నాడో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి ఆనాడు ఏకంగా వాషింగ్టన్ డీసీ లాంటి రాజధాని కడతానన్నాడు కట్టలేదు కనీసం ముప్పై వేల ఎకరాలు ఉన్న ప్రాంతాన్ని రాజధాని చేయాలని మాట చెప్పిన వ్యక్తి ఈ జగన్ అంతేకాదు ఇప్పటికీ చిన్న రాష్ట్రం ఏం ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టకూడదని ఆనాడు చెప్పిన వ్యక్తి ఎవరు ఎవరు జగన్ ఏం జగన్ పేరు మర్చిపోయి సైకుంటున్నారు ఏంటి అందరూ జగన్ పేరు మార్చేశారు మీరందరూ సైకోనేనా సైకో జగన్ అన్నారు స్వామి ఎందుకంటే వైకాపా పార్టీలో ఉన్న వాళ్ళందరూ సైకోలే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న వాళ్ళందరూ బ్లేడ్ బ్యాచే మామూలు సైకోలు కాదు వీళ్ళు ఇంకా అమరావతికి నేను మద్దతు ఇస్తానని చెప్పింది ఎవరు ఎవరు సైకో జగన్ అధికారం వచ్చిన తర్వాత ఏం చేశాడు మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడుతున్నారు ఈ స్వభావంగా ప్రజలందరూ నేను అడుగుతున్నా మూడు రాజధానుల పేరుతో ఉత్తరాంధ్రకి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసిందా ఒక్క ఇటుకనే వేసిందా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించిందా అని ఉత్తరాంధ్ర ప్రజలు ఆలోచించాల ఇప్పుడేకంగా సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా ఉండాలంట అంటే రాజధాని మీరు కట్టలేరు ఉన్న రాజధాని చెడగొడతారు మళ్ళీ హైదరాబాద్ రాజధానిగా ఉండాలంటారు ఈ బిల్డప్ బాబాయ్ జగన్ కి యాత్ర టు సినిమా కావాలి కాని ఈ రాజధాని ఫైల్స్ వద్దంట ఈ యాత్ర టు సినిమా ఇప్పటికీ వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోతాం మనందరం చూసాం